ఇది Oppo F twenty five Pro five G mobile. Matte finish తో రిఫ్లెక్షన్, ఆ కలర్ డిజైన్ చూడడానికి నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆమోలెడ్ డిస్ప్లే తో one twenty hertz refresh rate తో వస్తుంది. అంటే టచ్ రెస్పాన్స్ స్మూత్ గా ఉంటది. ఈ మొబైల్ సింగిల్ స్పీకర్ తో వస్తుంది, కానీ సౌండ్ కోసం త్రీ హండ్రెడ్ పర్సెంట్ వరకు వాల్యూమ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఐపీ సిక్స్టీ ఫైవ్ రేటింగ్, అంటే water resistant and dust resistant కూడా. ఇక కెమెరా విషయానికి వస్తే main camera sixty four megapixel తో ఫోటో చాలా బాగా వస్తున్నాయి. అండ్ బ్యాక్ సైడ్ లైట్స్ ఉంటే బొకే ఎఫెక్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫోటోస్ అయితే చాలా బాగున్నాయి. Front camera thirty two megapixel తో వస్తుంది. ఫోటోస్ చాలా బాగా వస్తున్నాయి. మెయిన్ గా వీడియోలో అయితే ఫోర్ కే ఆప్షన్ కూడా ఉంది. Front and back four K లో వీడియోస్ రికార్డ్ చేయొచ్చు. వ్లాగ్స్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బడ్జెట్ లో front four K recording option అంటే నిజంగా క్రేజీ అసలు. బాక్స్ లోనే sixty seven watts VOOC charger provide చేస్తున్నారు. అరౌండ్ ఫార్టీ మినిట్స్ లో మీకు ఫుల్ చార్జ్ ఎక్కిపోతుంది. ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ కాబట్టి రోజంతా ఈజీగా యూజ్ చేయొచ్చు. ఇది MediaTek seven zero five zero processor తో వస్తుంది. బీజిఎంఐ లాంటి గేమ్స్ ని ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ అని మీకు కామెంట్.